కానీ ఈ రోజుకి అదే చేస్తున్నారు. ఈ రోజుకి కూడా స్టూడియోలో కూర్చొని మాట్లాడటం ఏంటండి? ఆ కుటుంబం ఎంత బాధపడుతుందో ఒక్కడైనా ఆలోచిస్తున్నాడా? మరి ఏం చేయాలి? ఏం చెయ్యాలి అంటే ఒకటే మార్గం. నీకేదైతే న్యాయం జరగలేదు ఎక్కడైతే అని నువ్వు అనుకుంటున్నావో అదే వ్యవస్థను, ఆ వ్యవస్థకు పైన మరొక వ్యవస్థ, అవే కోర్టులు మనకు ఉన్నాయి. హైకోర్టు ఉంది, హైకోర్టులో న్యాయం జరగకపోతే సుప్రీంకోర్టు కూడా ఉంది. ఈ కోర్టు జోలికి ఎవరు వెళ్లకుండా, వెళ్ళాల్సిన విధానంలో, వెళ్ళాల్సిన రూట్లో వీళ్ళు ఎవరు వెళ్లకుండా రోజు వచ్చే స్టూడియోలో మాట్లాడు, తాగాడా తాగలేదు, తాగాడా తాగలేదు. ఎవడరా మీకు చెప్పాడు? సెన్స్ ఉందా మీకు అసలు? సెన్స్ ఉందా? అది కాదు కదా చేయాల్సిన విధానం. న్యాయం జరగాలి అంటే చేయాల్సిన విధానం అది కాదు. కాబట్టి నేను అందరికీ, క్రైస్తవ సమాజానికి ఒక సోదరుడిగా నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే, డాక్టర్ కే పాల్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన మీరు చూస్తున్న కోణం లాంటి వ్యక్తి కాదు. ఆయన లాంటి వ్యక్తి ప్రస్తుతం మన కాలంలో ఆయన లాంటి వ్యక్తి, ఆయనకున్న విజ్డమ్ లాంటి వ్యక్తి ప్రపంచంలో ఇంకొకరు లేరు. నేను ధైర్యంగా, లాజికల్గా, ఎవిడెన్స్ పరంగా చరిత్రను ఆధారం చేసుకొని ఆయన చరిత్ర అంతా కూడా స్టడీ చేసిన వ్యక్తిగా ఈ రోజుకైనా విజ్డమ్ని క్యాల్కులేట్ చేసి చెప్తున్నాను. ప్రపంచంలో ఆయన మెదడుకు మించిన మెదడు ఇంకొకటి లేదు భూమి మీద, గుర్తుపెట్టుకోండి. ఆయన మెదడుకు మించిన మెదడు ఇంకొకటి క్రియేట్ చేయబడలేదు ఈయన ఉంటున్న ఈ కాలంలో. అంత గొప్ప వ్యక్తి, అంత టాలెంట్ ఉన్న వ్యక్తి, ఎన్నో కేసులు తనకు తాను, ఆయన లా చదవకపోయినా తనకు తాను వాదించి స్టే ఆర్డర్ తెచ్చిన వ్యక్తి. అలాంటి మేధావి, అలాంటి గొప్ప వ్యక్తి, అలాంటి దయాగుణం ఉన్న వ్యక్తి, లక్షలాది కోట్ల రూపాయలు ప్రజలకు సహాయం చేసిన ఒక మేధావి. ఆయన ఫ్లైట్ నుండి కింద అడుగు పెడితే, ఆయన విమానం నుండి కింద అడుగు పెడితే ఎన్నో దేశాల ప్రెసిడెంట్స్ ఆయన సెకండ్ కోసం, ఆయన సెకండ్ కొరకు ఎదురు చూసిన వ్యక్తులు, ఆయన చేయి టచ్ చేస్తే సరిపోతుంది అనుకున్న వ్యక్తులున్న అంత పెద్ద మేధావిని పక్కన పెట్టేస్తున్నాం మనం. అందుకే మనల్ని గొర్రెలు అంటున్నారు అంటే, మనను ఐక్యత లేదంటున్నారంటే ఇది కాదా కారణం? ఒక మేధావి పక్కన పెట్టుకొని, ఒక విజ్ఞానవంతుడిని పక్కన పెట్టుకొని, ఒక సమర్థుని పక్కన పెట్టుకొని, ప్రపంచ దేశాలలో ఉన్న ఏ ప్రెసిడెంట్తోనైనా మాట్లాడగలిగే క్యాపబిలిటీ ఉన్న, కెపాసిటీ ఉన్న వ్యక్తిని పక్కన పెట్టుకొని మనం ఎక్కడో వెతుకుతున్నాం, ఎవరి దగ్గరకో వెళ్తున్నాం, ఎవరితోనో మాట్లాడుతున్నాం. యూట్యూబ్లో కూర్చొని పొద్దాక అయిపోయింది అయిపోయింది, ఏంటి ఏం చేస్తున్నామంటే మనం యూట్యూబ్లో కూర్చొని మాట్లాడటమా? సమస్యకు పరిష్కారం కాదు. డాక్టర్ కే పాల్ గారు హైకోర్టులో ప్రవీణ్ పగడాల అన్నగారి కేసును రేపు 16వ తారీఖు.